రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా రైతులకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తుంది. రైతులకు పెట్టుబడి సహాయంగా ఇరవై వేల రూపాయలు అందిస్తామని హామీ ఇవ్వడంలో భాగంగా మొదటి విడత పీఎం కిసాన్ పథకంతో పాటు అన్నదాత సుఖీభవ కింద ఏడు వేలు విడుదల చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు ప్రకాశం జిల్లా దర్శి గ్రామంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ ఆర్థిక సంవత్సరానికి మొదటి విడతగా అన్నదాత సుఖీభవ ద్వారా ఐదు వేలు, పీఎం కిసాన్ ద్వారా రెండు వేలు, మొత్తం ఏడు వేలు రైతుల అకౌంట్లో జమ చేయడం జరిగింది.
శ్రీమతి చెరువుగట్టి నాగలక్ష్మి గారు, షేక్ మున్నా గారు వారిద్దరి చేతుల మీదుగా స్టేట్ చెక్ ను అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పెద్దలందరూ కూడా పాల్గొంటున్నారు. దర్శి నియోజకవర్గ ప్రజా ప్రతినిధులు, అలాగే ఇరవై తొమ్మిది కోట్ల ఆరు లక్షల యాభై ఐదు వేల రూపాయల రొక్క చెక్ను అందిస్తున్నారు. దర్శి నియోజకవర్గం నుంచి నలభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క రైతు కుటుంబాల వారికి ఈ లబ్ధి చేకూరుతుంది. అన్నం పెట్టిన అన్నదాత ఎల్లప్పుడూ చల్లగా ఉండాలనేటువంటి ఆకాంక్షతో అన్నదాత సుఖీభవ కార్యక్రమం తరఫున ఈ రెండు మెగా చెక్కులను వారికి అందించడం జరిగింది. లబ్ధిదారుల ద్వారా ఆ మెగా చెక్కులు వారికి చేరతాయి.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది.
నంద్యాల మండలం కానాల గ్రామంలోని బుగ్గరామేశ్వర ఆలయ ఆవరణంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారీలు పాల్గొన్నారు.
रुपये की योजना सिंचाई योजना चलाई जाए तो हमारी सरकार यह भी सुनिश्चित कर रही है।
పీఎం సీఎం ప్రత్యక్ష ప్రసంగాన్ని ఏర్పాటు చేశారు. రైతులకు చెక్కులు అందజేశారు. నంద్యాల జిల్లాలో రెండు లక్షల ఆరు వేల యాభై రెండు మందికి నూట మూడు పాయింట్ సున్నా మూడు కోట్లు పీఎం కిసాన్ ద్వారా, ముప్పై ఏడు పాయింట్ ఐదు ఐదు కోట్లు, మొత్తం నూట నలభై పాయింట్ ఐదు ఏడు కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేశారు.
రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సహాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. ఇందులో భాగంగా మొదటి విడత ఏడు వేలు అందజేశారు. మిగిలిన మొత్తాన్ని రెండవ విడతలో మరో ఏడు వేలు, మూడవ విడతలో ఆరు వేలు రైతులకు అందిస్తున్నట్లు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం కట్టుబడి ఉందని తెలిపారు.
దీంట్లో ముఖ్యమంత్రి గారు ఏదైతే తెలియజేశారో, ప్రధానమంత్రి గారు ఏదైతే తెలియజేశారో దాన్ని మనం ఆచరణ తీసుకొని రైతులు కూడా, ఎందుకంటే ఎక్కడా లేదు, ప్రధానమంత్రి గారు మాట్లాడి చెప్పారు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఈ రోజు రెండు రెండు వేల రూపాయలు లెక్క భారతదేశంలో కొన్ని లక్షలాది మందికి వేయడం, ఎనిమిది ఎనిమిది కోట్ల మందికి అనుకుంటా వేయడం జరిగిందని చెప్పడం జరిగింది. మన రాష్ట్రం అది కాకుండా అదనంగా ఐదు వేల రూపాయలు అదే సంవత్సరంలో పర్ ఇయర్ ట్వంటీ థౌజండ్ వాళ్ళ దగ్గర కలుపుకొని వాళ్ళు పద్నాలుగు వాళ్ళు పద్నాలుగు వేలు ఇస్తే వాళ్ళు ఎనిమిది వేలు ఇస్తున్నారు. ఇది ప్రభుత్వం. ప్రభుత్వం ఏ రకంగా నడవాలో చంద్రబాబు గారు తెలుసు. ప్రభుత్వం నడిపే సత్తా ఆయన దగ్గర ఉంది. ప్రభుత్వం గారు దాన్ని నడపడానికి ఆయన ఒక విజన్ ఉండే మనిషి ఆయన. కాబట్టి ఈ రోజు మరి చాలా సంతోషం, ఎవరికైనా వచ్చినా ఆయన జ్ఞాపకం చూసుకోండి మీరు, అది చాలా సంతోషం అని చెప్పి మరి ఇప్పటికే చాలా కాలం అయిపోయింది, ఇంకా ఇతర కార్యక్రమాలన్నీ బ్రేక్ అయిపోయినాయి. మరి సంతోషం, రైతు సోదరులందరూ మన రైతు సోదరి మండలందరూ ఇక్కడ రావడం, మరి దీంట్లో పాల్గొనడం, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నాయకులకు.
జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ వరి రైతులు యూరియా వాడకం తగ్గించాలని కోరారు. అధికంగా యూరియా వాడకం వల్ల క్యాన్సర్ వచ్చే పరిస్థితి ఉందని తెలిపారు. తగిన మోతాదులో ఎరువులు వినియోగించాలని కోరారు. పది సెంట్లు పైబడి ఉన్న ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ ద్వారా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు తెలిపారు. పొలంలో వేసే పంట కంటే గెట్ల మీద సాగు చేసే పంటల వల్ల అధిక దిగుబడి వస్తుందని తెలిపారు. కౌలు రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ఆర్థిక సహాయం ఒకేసారి పదివేల రూపాయలు జమ చేయడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రెండోది మన జిల్లాలో ఇబ్బంది ఏంటి అంటే ఎరువుల వాడకం చాలా ఎక్కువ. మే నుంచి ఇప్పటి వరకు ఇరవై రెండు వేల మెట్రిక్ టన్స్ ని, అంటే ఇంకా ఖరీఫ్ స్టార్ట్ అయింది జస్ట్, కానీ ఇరవై రెండు వేల మెట్రిక్ టన్స్ ని మనం ఆర్ఎస్కేస్ ద్వారా, ప్యాక్స్ ద్వారా, మార్క్ఫెడ్ ద్వారా మనం మీ అందరికీ అందించాం. అయినప్పటికీ కూడా ఇంకా సరిపోవట్లేదు అంటారు. ఇప్పుడు మరో మూడు వేల ఐదు వందల మెట్రిక్ టన్స్ మన జిల్లాకి లభ్యంగా ఉంది. మనం వరి పంటకి ఇప్పుడు ఇనీషియల్ గా రెండు బ్యాగ్స్ యూరియా వేస్తే చాలు, అసలు మొత్తంగా మూడు బ్యాగ్స్ వేస్తే చాలు, మెయిజ్కి మొత్తంగా మూడు బ్యాగ్స్ వేస్తే చాలు. మీరు చూస్తే ఆరు నుంచి ఎనిమిది బస్తాలు యూరియా వేస్తారు. సో అత్యధికంగా ఎక్కువగా యూరియా వాడకం, అలాగే పెస్టిసైడ్స్ వాడకం వల్ల కూడా భూమి సారవంతం తగ్గిపోతూ ఉంది. ఎరువులు అనవసరంగా కొరత సృష్టిస్తున్నారు, కానీ కాదు.
అనవసరంగా ఎక్కువ వాడకం మనం చేస్తున్నాం, అది రైతులందరూ కూడా గ్రహించాలి. అంత ఎక్కువ మోతాదులో ఆరు నుంచి ఎనిమిది బస్తాలు, పది బస్తాలు వరికి మొక్కజొన్నకి వేయడం అన్నది మంచి పద్ధతి కాదు. రైతులు ఈ విషయంలో కూడా మన వ్యవసాయ అధికారులు చెప్పింది ఒకటి వినాలి. ఇది రెండవది. మూడవది చూస్తే జిల్లాలో ఇప్పటికే నలభై డ్రోన్స్ ఉన్నాయి. రైతు గ్రూప్స్ కి మరో నలభై డ్రోన్స్ ఇస్తూ ఉన్నాం. దానివల్ల ఏంటంటే మనకి మూడు సార్లు నాలుగు సార్లు మీరు పెస్టిసైడ్ చల్లే బదులు మూడు సార్లు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత చాలా ఫాస్ట్ గా మనకి ఈ పెస్టిసైడ్స్ అన్నది త్వరగా మనం లేబర్ ఖర్చు కూడా తగ్గుతుంది.
అదేవిధంగా మహానంది మండలంలోని బుక్కాపురం గ్రామంలో వ్యవసాయ శాఖ అధికారి నాగేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా K C canal project chairman Bannuru Ramalinga Reddy పాల్గొని కేక్ కట్ చేశారు. కార్యక్రమంలో రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. బండాత్మకూరు మండలంలోని ఎంపీడీఓ కార్యాలయం నందు అన్నదాత సుఖీభవ కార్యక్రమం నిర్వహించారు. బండాత్మకూరు మండలంలోని రైతులకు ఐదు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. మండల తహసీల్దార్ పద్మావతమ్మ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అందించిన పెట్టుబడి సహాయ నిధిని రైతులు వినియోగించుకోవాలని కోరారు. మొదటి విడతగా ప్రతి రైతుకు ఏడు వేలు జమ చేసినట్లు పేర్కొన్నారు. కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారి పవన్ కుమార్, టీడీపీ నాయకులు కృష్ణారెడ్డి పలువురు పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.